Kalki movie ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరి నోట ఒక అద్భుతాన్ని క్రియేట్ చేస్తుంది. అండ్ ఏ ఒక్క థియేటర్లో చూసినా బ్లాక్ బస్టర్స్ని అయితే క్రియేట్ చేసేసింది. సో that అయితే kalki పొజిషన్ ఎలా ఉంది, ఎన్ని రికార్డ్స్ని kalki సాధించింది ఇప్పటి వరకు, అండ్ ప్రభాస్ మూవీస్లో చూసుకుంటే ఏ మూవీ బెస్ట్గా ఉంది అనే విషయంపై నాతో పాటు డిస్కస్ చేయడానికి senior journalist Yagnamurthy sir here with us. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడైతే ప్రతి ట్రెండ్ అయిపోయింది అనమాట, ఎక్కడ చూసినా kalki kalki kalki, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు kalki అని. అసలు kalki ఇప్పటి వరకు లెవెన్ డేస్ అవుతుంది కంప్లీట్ చేసుకుని. సో ఈ లెవెన్ డేస్లో ఎన్ని రికార్డ్స్ బద్దలు కొట్టింది sir?
Kalki two eight nine eight A D, మరి అది రిలీజ్కు ముందు నుంచి మనం చూసాం దాని హైప్ ఎలా ఉందో. ఆ హైప్ తగ్గట్లుగానే ఆ సినిమా ఈరోజు box office దగ్గర ఒక box office bonanza, block box office blockbuster, ఇలా ఏ అయితే పదాలు ఉన్నాయో వాటన్నిటికీ ఆ సినిమా అర్హురాలే అన్నట్టుగానే ఆ కలెక్షన్స్ అనేవి ఉండవి. చెప్పాలంటే తెలుగు ప్రాంతంలో కంటే కూడా నార్త్లో, అలాగే ఓవర్సీస్లో, మిగతా అన్ని రాష్ట్రాల్లో సో ఇప్పటికే అది దాని మీద ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో ఆ డబ్బు మొత్తం రాబట్టేసింది. ఇంకా ఇప్పుడు అన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఆ ఏరియాలన్నింటిలో కూడా ఓవర్ఫ్లో అవుతుందన్నమాట.
ఓకే,
దాని మీద ఇన్వెస్టర్స్ అందరూ కూడా లాభాలు అందుకుంటున్నారు, ప్రాఫిట్స్ అందుకుంటున్నారు.
పెట్టిన దానికంటే
ఇప్పటికే అంటే నేను పదకొండు రోజులకే తొమ్మిది వందల కోట్ల గ్రాస్ మార్క్ని అది సాధించేసింది. ప్రొడ్యూసర్స్ కూడా అఫీషియల్గా పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. సో వాళ్ళది అక్కడ పక్కన పెట్టుకున్న మన ట్రేడ్ రిపోర్టు, మనకి ట్రేడ్ వర్గాల వాళ్ళు అందించే రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం చూసుకున్నా కానీ నిజంగానే ఒక విజయ దుందుబి అంటామన్నమాట తెలుగులో. సో అలాంటి ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉంది. ప్రభాస్ సినిమాల్లో ఆయన ఇదివరకైతే బాహుబలి టూ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో దాని తర్వాత ఇప్పుడు ఇది సెకండ్ ప్లేస్లోకి వచ్చేసింది చాలా చోట్ల కూడా కలెక్షన్స్ పరంగా. అలాగే ఓవర్సీస్ నుంచి మాట్లాడుకుంటే మనం అక్కడ నిన్నటికే సిక్స్టీన్ మిలియన్ మార్క్ని క్రాస్ చేసింది. సో సౌత్ ఇండియాలోనే ఇప్పుడు దానిది టాప్ ర్యాంక్ సౌత్ ఇండియన్ ఫిలిమ్స్లోనే ఇప్పటివరకు ఓవర్సీస్లో ఎక్కువ కలెక్ట్ చేసినటువంటి సినిమాల్లో నెంబర్ వన్ ప్లేస్కి వచ్చేసింది. సో అక్కడ అలాంటి సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి ఈ సినిమా ఇప్పుడు ఇక్కడికి ఇండియాకి వచ్చేటప్పటికి నార్త్లో తెలుగులో తెలుగు నుంచి హిందీలోకి డబ్బైన సినిమాల్లో రెండు వందల కోట్ల నెట్ మార్కుని సాధించినటువంటి మూడో సినిమాగా ఇది రికార్డులోకి ఎక్కింది. ఇదివరకు బాహుబలి టూ ఒకటి, ట్రిపుల్ ఆర్ ఒకటి, ఆ రెండు మాత్రమే two hundred crores only Hindi వరకు.
ట్రిపుల్ ఆర్
హిందీ బెల్ట్లో ఆ రెండు సినిమాలు మాత్రమే టూ హండ్రెడ్ క్రోర్స్ మార్కును దాటాయి. ఇప్పుడు ఇది థర్డ్ ఫిల్మ్గా ఆ మార్కును అందుకుంది.
ఆ ఖాతాలో kalki కూడా.
సో ఏవైతే ఇదివరకు ఐదు వందల కోట్ల పైనే బాహుబలి టూ అనేది ఉంది, అది నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. సో నేను కూడా ట్రిపుల్ ఆర్ వచ్చేసి రెండు వందల కోట్ల పైన ఉంది. ట్రిపుల్ ఆర్ని దాటేసి ఇది సెకండ్ ప్లేస్లోకి వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది kalki అనేది. అట్లా హిందీ బెల్ట్ అంటే ఇది ప్రభాస్ తను ఏదైతే పాన్ ఇండియా సూపర్ స్టార్, ఏకైక పాన్ ఇండియా సూపర్ స్టార్ని తనని ఎందుకు పిలుస్తున్నారు అనేది ఈ సినిమాతో మరోసారి తను ప్రూవ్ చేసుకున్నాడు. ఇక అట్లాగే అక్కడ ఏదైతే పెట్టారో ఎనభై ఐదు కోట్ల దాకా అంత పెట్టారు ఇన్వెస్టర్స్.
అవును,
ఇప్పుడు ఆల్రెడీ మోర్ దాన్ హండ్రెడ్ అంటే షేర్స్ పరంగా చూసుకుంటే వచ్చేసింది, ఓవర్ఫ్లో, అక్కడ పెట్టిన డబ్బులు వచ్చేసినాయి. దాన్ని నేను చెప్పినట్టు ఓవర్సీస్ కూడా ఆల్రెడీ వచ్చేసింది.
ఓవర్సీస్
సో అక్కడ పెట్టిన డబ్బులు వచ్చేసినాయి. అట్లాగే రిమైనింగ్ తెలుగు స్టేట్స్ చూసుకుంటే ఇటు మన నైబరింగ్ స్టేట్లో అవుతుంది. కేరళలో అయితే almost more than one fifty percent ఇప్పటికే వచ్చి, అంటే వాళ్ళు పెట్టి ఇన్వెస్ట్ చేసినటువంటి ఆరు కోట్లు పెడితే నైన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ పైన వచ్చేసింది ఇప్పటికే. సో దాన్ని బట్టి అక్కడ ఎంత పెద్ద హిట్టో చూసుకోండి. ఇక ఇక్కడికి వస్తే తెలుగు స్పీకింగ్ స్టేట్స్కి వస్తే తెలంగాణలో ఆల్రెడీ మూడు రోజుల క్రితమే బ్రేక్ ఈవెన్ అయిపోయింది. సో ఇక్కడ దాని వాల్యూ అరవై ఐదు కోట్లు అనుకుంటే ఆల్రెడీ ఎయిటీ క్రోర్స్ వచ్చేసింది. ఇక్కడ హయ్యెస్ట్ గ్రాసింగ్ ఫిలింలో నెంబర్ టూ ప్లే ప్లేస్కి వచ్చేసింది. అంటే మొన్ననే వచ్చేసింది. ఫస్ట్ ప్లేస్లో ట్రిపుల్ ఆర్ ఉంది. ఇక్కడ తెలంగాణలో హయ్యెస్ట్ గ్రాసర్ ఏదంటే ట్రిపుల్ ఆర్.
ట్రిపుల్ ఆర్.
ఇప్పుడు దాని సెకండ్ ప్లేస్ లేదు. అంటే ప్రభాస్ తన సినిమాలను ఏవైతే మునుపటి సినిమాలు తను యాడ్ చేసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో బాహుబలి, బాహుబలి టూ, సలారు, ఈ రికార్డుల్ని దాటేసింది, వాటి కలెక్షన్స్ని దాటేసింది. ఇక అట్లాగే ఏపీలో మాత్రమే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అన్ని చోట్ల బ్రేక్ ఈవెన్ అయిపోయినటువంటి ఈ kalki సినిమా ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అక్కడ మాత్రం బ్రేక్ ఈవెన్ కాల. సో ఆ బ్రేక్ ఈవెన్కి దగ్గరగా వెళుతూ ఉంది. అక్కడ మనకి ప్రధానంగా Ceded, remaining Andhra Pradesh remaining Andhra Pradesh six areas ఉంటాయి మనకి. నెల్లూరు ఒకటి ఉంటుంది, గుంటూరు ఉంటుంది, కృష్ణా ఉంటుంది, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఉత్తరాంధ్ర అని మొత్తం సిక్స్ ఏరియాస్ కింద అమ్ము అమ్ముతారన్నమాట. ఏరియాస్ వైజ్గా ఈ థియేట్రికల్ రైట్స్ అమ్ముతారు సినిమాలవి. సో అక్కడ కూడా కొంచెం వెనకంజలో ఉంది, అంటే ఇంకా రావాలి. అక్కడ తెలంగాణలో కంటే ఎక్కువ పెట్టారు ఇన్వెస్టర్స్. ఇక్కడ సిక్స్టీ ఫైవ్ క్రోర్స్ అయితే అక్కడ సెవెంటీ సిక్స్ క్రోర్స్కి అమ్మారు. సో అందువల్ల ఇంకా కొంత రావాల్సింది, అంటే ఇప్పుడు ఎయిటీ ప్లస్ పర్సంటేజ్ మాత్రమే వచ్చింది అక్కడ. వేరాజ్ సీడెడ్ అంటే రాయలసీమ చూసుకుంటే అక్కడ కొంచెం కష్టంగానే ఉంది, బ్రేక్ ఈవెన్ అవుతుందా అనే డౌట్ ఉంది.
ఓకే.
అక్కడ ట్వంటీ సెవెన్ క్రోర్స్కి ఇన్వెస్టర్స్ దాని మీద పెట్టారు. సో ఇప్పుడు చూసుకుంటే only sixty two sixty three percent మాత్రమే వచ్చింది. సో ఇంకా థర్టీ సెవెన్ పర్సెంట్ పైనే రావాలి అక్కడ బ్రేక్ ఈవెన్ కావాలంటే.
సో
సో ఈ ఇబ్బంది అనేది ఉంది అక్కడ. అంటే కొంత అక్కడ టికెట్ ప్రైసెస్ ఏవైతే ఉండవో తెలంగాణ పోల్చుకుంటే తక్కువ ఉంటాయి. అందువల్ల ఫుట్ఫాల్స్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఆ కలెక్షన్స్ వైజ్గా చూసుకుంటే ఓవరాల్గా అది కొంచెం తక్కువగా కనిపిస్తుంది.
మరి అది బీట్ చేస్తుంది అంటారా సార్ ఇంకా రాబోయే రోజుల్లో?
అది కొంచెం కష్టం. అంటే ఏపీ రిమైనింగ్ ఏపీ వచ్చే అవకాశం ఉంది కానీ సో ఇక్కడ సీడెడ్ అదే సీడెడ్ అని చెప్పుకునే రాయలసీమ ప్రాంతం ఏదైతే ఉందో అది కష్టమవుతుందేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. బట్ వేరే ఇంకా షేర్ అనేది వస్తూనే ఉంది. షేర్ వస్తున్నంతకాలం మనం అక్కడ ఆడిస్తూనే ఉంటారు కాబట్టి మరి చూడాలి. కానీ దీనికి ఒక థ్రెట్ ఎదురవుతుంది. రేపు ట్వెల్త్న జూలై ట్వెల్త్న కమల్ హాసన్ శంకర్ కాంబినేషన్ వస్తున్నటువంటి భారతీయుడు టూ ఏదైతే ఉందో దానివల్ల కొంత ముప్పు అనేది పొంచి ఉంది. ఎందుకంటే థియేటర్స్ ఎక్కువ అది ఆక్యుపై చేసే అవకాశం ఉంది ఇది ఆడుతున్న థియేటర్ని. అందువల్ల కొంచెం కలెక్షన్స్ కూడా దాని మీద ఆ ప్రభావం కనపడే అవకాశం ఉంది. బట్ ఒక డౌట్ అయితే ఉంది, ఒక సీడెడ్ తప్ప మిగతా అన్ని చోట్ల కూడా బ్రేక్ ఈవెన్ అవుతుందండి. సో ఏదేమైనా సరే ఇప్పటికి ఆల్రెడీ నిన్నటికే నైన్ హండ్రెడ్ క్రోర్స్, ఈరోజుకి నైన్ ఫిఫ్టీ క్రోర్స్ క్రాస్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. అంటే ఆదివారం చాలా ఇక్కడ కూడా తెలుగు స్టేట్స్లో కూడా అంత ముందు రోజులతో పోలిస్తే చాలా ఎక్కువగానే వచ్చింది. వీకెండ్ కావటం వల్ల శుక్రవారం తక్కువ వచ్చింది, శనివారం ఎక్కువ వచ్చింది. శనివారంకు మించి ఆదివారం నిన్న ఇక్కడ ఎక్కువ ఏపీలో కూడా ఎక్కువగానే వచ్చాయి. సో అందువల్ల కొంచెం రావచ్చు అనే ఒక ఆశతోటైతే ఇన్వెస్టర్స్ అయితే ఉన్నారు, డిస్ట్రిబ్యూటర్స్ అయితే ఉన్నారు. చూడాలి మరి అది అవుతుందా లేదని. బట్ వేరే మిగతా ఓవరాల్గా చూసుకున్నప్పుడు, ఓవరాల్ సినారియో చూసుకున్నప్పుడు మాత్రం ఇది పెద్ద విజయం కింద. ఎందుకంటే మూడు వందల డెబ్భై కోట్లు పెడితే already more than four hundred crores వచ్చేసినాయి. సో కాబట్టి అంటే దా ఆల్రెడీ ఓవర్ఫ్లో ఉంది. మిగతా రిమైనింగ్ ఏరియాస్ అన్నీ కూడా ఓవర్ఫ్లోనే ఉన్నాయి, అందరూ హ్యాపీగా ఉండారు. వేరేజ్ ఒక్క ఆ ఏపీలో మాత్రమే అవి కూడా వచ్చేస్తే సో కంప్లీట్ బ్లాక్ బస్టర్ అని మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది.
సార్ అయితే ఏంటంటే ప్రభాస్ అయితే మన తెలుగు హీరో సార్, మరి ఆంధ్రాలోనే తక్కువ కలెక్షన్ ఉంది అనడంలో ఏమైనా చిందించవచ్చా?
అంటే అప్పటికీ కూడా మీకు మళ్ళీ రాష్ట్ర మొత్తంగా చూసుకుంటే మళ్ళీ క్యూములేటివ్గా బాగానే ఉంటుంది. సో ఏరియా ఎక్కువగా పెట్టేశారు అంటే మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే దాని కెపాసిటీ ఏదైతే ఉందో దాన్ని దాటి పెట్టేశారనమాట. అంటే దానికి ఉన్నటువంటి హైప్కి ఇక్కడ తెలంగాణలో అరవై ఐదు కోట్లు పెడితే ఇన్వెస్టర్స్, ఆంధ్ర ప్రాంతం కోస్టల్గా కోస్టల్ ప్లస్ ఉత్తరాంధ్ర కలిపి ఏదైతే ఉందో అది ఏకంగా డెబ్భై ఆరు కోట్లు పెట్టారు. సో అక్కడ అంటే ఆ హైప్ వల్ల ఎక్కువ కొన్నారనమాట, ఎక్కువ కొన్నారు. ఇది ఇబ్బంది అవుతూ ఉంది. సో అట్లా అలా కాకుండా ఇది కూడా ఆ సిక్స్టీ రేంజ్లో కనుక సిక్స్టీ క్రోర్స్ రేంజ్లో కనుక.